ఏంటి కొమ్మనే అలా ఇరిసేసావు అని తిట్టుకోకండి. ఈరోజు మనం ఒక ప్రయోగం చేయబోతున్నాం. మన ప్రయోగశాలకి అందరూ ఆహ్వానితులే. ఇంతకీ ఏం ప్రయోగం అంటే, ఇప్పటి వరకు మనం బంతి మొక్కల్ని నారు పోసి మాత్రమే పెట్టాం. కానీ ఇప్పుడు ఇంకొక రకంగా ఈ బంతి మొక్కని పెట్టబోతున్నాం. బంతి మొక్కకి సైడ్స్లో కొమ్మలుంటాయి చూడండి, వాటిని విరిచి పెడితే మొక్కలు వస్తాయా రావా అని చెప్పి ఒక ప్రయోగాన్ని అయితే చేయాలనుకుంటున్నా. ఇక్కడ నేను ముద్ద బంతికి ఉన్న కొమ్మలు మాత్రమే కట్ చేస్తున్నాను, ఒంటిరెక్క బంతి కాదు. ఇలా నేను మూడు కొమ్మల వరకు కట్ చేశాను. ఈ బంతి మొక్కలు అయితే బయట నారుకొని పెట్టాము. ఇంకోటి ఏంటంటే కింద ఉన్న కొమ్మల్ని తీసుకోవడం అయితే ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చేమో, ఎందుకంటే వాటికైతే చిన్న చిన్న వేరులు కూడా ఉన్నాయి, త్వరగా బతికే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు, ఈ కొమ్మలు పెడితే బ్రతుకుతాయా లేదా కేవలం బంతి విత్తనాలు పోసి నారుతో మాత్రమే ఈ బంతి మొక్కలు బ్రతుకుతాయా? నేను కట్ చేసిన మూడు కొమ్మల్ని మూడు గుంటలు తీసి పెట్టేశాను. చూద్దాం అసలు వస్తాయో లేదో, బ్రతుకుతాయో లేదా అన్నది తప్పకుండా మనమైతే ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారా తెలుసుకుంటాం. ఇవి బ్రతికాయో లేదో నేను తప్పకుండా మీకైతే అప్డేట్ ఇస్తాను. అప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.